ఏపీలో మదమెక్కిన పశువులా రెచ్చిపోతున్నాడు కమెడియన్ కిరాక్ ఆర్పీ. తన బాసు నాగబాబు చెప్పినట్టు తైతక్కలాడుతూ నోటికిష్టం వచ్చినట్లు వాగుతున్నాడు. ఒక మహిళ, పైగా ఇండస్ట్రీలో సీనియర్ హీరోయిన్, మాజీ మంత్రి అయిన రోజాపై దారుణ కామెంట్స్ చేస్తున్నాడు. ఒకప్పుడు జబర్దస్త్లో తనకు అన్నం పెట్టిన రోజా, మల్లెమాల శ్యాంప్రసాద్ లాంటి వారిని వదలకుండా తిన్నింటి వాసలు లెక్కపెట్టిన ఆర్పీ నోటిదూలపై అందరూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఏపీలో మహిళా సంఘాలు, మహిళా కమిషన్లు అసలు ఉన్నాయా లేవా అన్నది తెలియకుండా ఉంది. ఎందుకంటే ఒక మహిళ మాజీ మంత్రిని పట్టుకుని కిరాక్ ఆర్పీ మాట్లాడిన మాటలు అందరినీ షాకు గురి చేశారు. రోజా మనిషా పశువా? రోజా నూనెనే తిరుమల లడ్డూలో వాడారు. రోజా పతితతో సమానం. పంది కొవ్వునే తిరుమల లడ్డూలో వాడారు. జంతువైన రోజా కొవ్వు తీసి తిరుమల లడ్డూలో వాడారు అంటూ బలుపుతో కూడిన కిరాక్ ఆర్పీ మాటలు కలకలం రేపుతున్నాయి. tdp జనసేన ప్రభుత్వం ఉందని రెచ్చిపోతున్న ఈ కిరాక్ ఆర్పీ పాపం పండుతుంది. ఆ తిరుమలేశుడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడు. వచ్చే వైసీపీ ప్రభుత్వంలో ఈ కిరాక్ ఆర్పీ గాడిని చెక్కడం గ్యారంటీ. ఇప్పుడు నోరు జారినందుకు అప్పుడు ఆర్పీ అనుభవించక మానడు.